నమస్తే, welcome to redtv. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారు. మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే పద్మిని.
ఎదురు, ఈ ఎదురు గురించి మంచి ఎదురు వస్తే చాలా ఆనందపడిపోతుంటారు. కొన్ని చెడు ఎదురులాగా ఫీల్ అయినవి వస్తే మాత్రం బెంబేలెత్తిపోతారు. అందులో ప్రధానంగా పాపం నల్ల పిల్లి, అది కానీ వచ్చిందా దాన్ని పిచ్చి తిట్లు తిట్టుకుంటారు, ఇంటికి వెళ్ళిపోవడం.
అవును
మళ్ళీ అసలు కొంతమంది అయితే మళ్ళీ ఆ ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవును అవును.
దీన్ని అసలు ఎలా చూడొచ్చు? ఒకవేళ ఎదురు వస్తే ఏం చేయాలమ్మా?
భగవంతుడి సృష్టిలో ఎనభై నాలుగు కోట్ల జీవరాశులు ఉన్నాయి. ప్రతిదీ భగవంతుడి సృష్టే కదా, ఒక మానవుడే కాదు, మనతో పాటు సమానంగా అవి కూడా పెరుగుతూ ఉన్నాయి.
అవును,
అయితే ఇప్పుడు మన కరోనా వచ్చాక కొన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకు తుమ్మితే వెనక్కి రమ్మంటారు, వెనక తుమ్ము మంచిది అంటారు, ముందు తుమ్ము మంచిది కాదంటారు. ఈ విషయాలు తెలుసుకుంటే ఇది కూడా మనకి ఈజీగా అర్థమవుద్ది. ముందు తుమ్ము అంటే మనం ముందున్న వాళ్ళు తుమ్మితే ఏంటిదంటే వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ వెనక మనం వెళ్తే ఆ బ్యాక్టీరియా మనకు వచ్చి జలుబు వస్తుంది అని. వెనక తుమ్ము ఏంటిది మనకు రాదు, వెళ్ళిపోతాం కాబట్టి అక్కడ అర్థం అది.
మనం వెళ్ళిపోతాంగా.
అంతేకాని దీనిలో ఏదో సాంప్రదాయము లేకపోతే ఏదో శాస్త్రీయతో కాదు. మన మునులు ఋషులు సామాన్యంగా మనకి సాంప్రదాయం తీసుకురాలేదు. వాళ్ళు ఆచరించి వాళ్ళు వాటిని దర్శించి ఇచ్చారు. ఇప్పుడు మనకి కరోనా వస్తే కానీ ఒక ఎక్కడో ఫారినర్స్ చెప్తే కానీ, ఒక చైనా దేశస్తుడు చెప్తే కానీ మనకు తెలీదా, వెనక ముందు దుమ్మితే మీరు దూరం వెళ్ళిపోండి, వెనక దుమ్మితే మీకు పర్వాలేదు అని. ఇది మన ఎప్పుడో కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం మన ఋషులు మనకు అందించినవి ఇవన్నీ కూడా.
మనల్ని చెప్పారు అంటే ఒప్పుకోరు కదండి, దౌర్భాగ్యం అది నిజంగా.
ఒప్పుకోరు కాదు. అదే ఇంట్లో
ఏ అమెరికనో చెప్పాడు అంటే చంకలు గుద్దుకుని వారే వా అని అంటారు.
అంటారనమాట.
మన దౌర్భాగ్యం అది.
అలా నల్ల పిల్లి, అసలు పిల్లి ఎదురు వస్తే ఎందుకు వెనక్కి రమ్మంటారనే తెలుసుకోలేదు. కామన్ పాయింట్, వెళితే చెడు జరుగుతుందని కాదు, అది ప్రతి దాంట్లో కూడా కొంత భగవత్ శక్తి అనేది ఉంటుంది. అది ఎదురొస్తే వెనక్కి రమ్మని ఎందుకు చెప్పారు అంటే, మీరు వెళ్ళే చోట ఏదో ఆపద రాబోతుంది, ఓ యాక్సిడెంట్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఫ్లైఓవరే కూలొచ్చు, లేకపోతే మీ ఆ బైక్కి యాక్సిడెంట్ అవ్వచ్చు, లేకపోతే బైక్కి ఏదైనా గుద్దవచ్చు, లేకపోతే మీరు కళ్ళు తిరిగి హార్ట్ అటాక్ వచ్చో పడిపోవచ్చు అని ఆ పిల్లి సంకేతంగా ఎదురుకొస్తుంది అంతే.
ఇండికేషన్.
అది చెడుది కాదు. అసలు నిజంగా చెప్తున్నా, మనుషులు ఎదురొస్తే జంతువులు పక్కకి వెళ్ళాలి, కూర్చోవాలి. అవి అంత హీన స్థితిలో మనుషుల ఆలోచనలు ఉన్నాయి ఇప్పుడు కాలంలో.
అవును అవును,
ఎప్పుడు దోచుకోవటము, పక్కన వాళ్ళని హింసించటము, పక్కన వాళ్ళని తొక్కేయాలనుకోవటం, ఇలాంటి ఆలోచనలు ఉన్న మనుషులు ఎదురొస్తే అవి సిగ్గుపడాలి, మనం మనం కాదు అసలు. మరి ఈ ఇప్పుడు కాలంలో ఇవన్నీ కూడా తీసి పారేస్తున్నారు అంటే వెనక్కి రావాలి, అలా వెళ్ళిపోకూడదు. ఏమో కాలుకి రాయి రాయికి కాలు తగిలి రక్తం రావచ్చు, ఆ రక్తం ఆగకుండా రక్తం వెళ్ళిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. అలా సంకేతాలు ఇచ్చేవే కానీ పిల్లి వస్తే, నల్ల పిల్లి వస్తే, లేకపోతే కుక్క వస్తేను, లేకపోతే ఇంకేదొస్తేను అవన్నీ కూడా మనల్ని కాపాడటానికి వచ్చినాయి. ఇంకొకటి, పిల్లికి కుక్కకి తన దృష్టి ద్వారా ఆ భూత ప్రేతాలని గ్రహించే శక్తి ఉంటుంది. సినిమాల్లో ఏమి ఈజీగా చూపించరు వాళ్ళు కూడా. అవన్నీ సైంటిస్టులు చూసారు, ఎందుకు పిల్లి రాత్రి అదోలా అరుస్తుంది అంటే దానికి ఏదో కనిపిస్తుంది, నెగటివ్ ఎనర్జీ కనిపిస్తుంది, అందుకే అరుస్తుంది అది.
నెగటివ్ ఎనర్జీ.
మరి అది నెగటివ్ ఎనర్జీని గుర్తించే శక్తి ఉన్న పిల్లి ఎదురొస్తే మన నెగిటివిటీని అది చూసే దర్శించి మీరు వెళ్ళిపోండి, నేను వస్తే ఎదురు మీరు వెనక్కి వెళ్ళిపోతారు కదా అని ఎదురొస్తుంది అంతే. కానీ
సో ఆ రకంగా అది మంచి చేయడానికే వస్తుంది పాపం.
మరి అంతే, మనం మంచి చేయటానికే ప్రతిదీ కూడా. ఇప్పుడు కుక్కను పెంచుకుంటున్నాం, దొంగలు వస్తే తరిమేస్తుంది, లేకపోతే కరిచేస్తుంది అది. అవి మనల్ని రక్షించడం కోసమే. కాకుంటే మనం ఏం చేస్తున్నామంటే సమానంగా వాటిని చూడటము, వా అవి ఎందుకు వచ్చాయన్న విశ్లేషణ తెలియక చాలా ఇబ్బందులు పడిపోయి ఇవన్నీ మూఢనమ్మకాలను మాత్రం కొట్టిపారేయడానికి అస్సలు లేవు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నేను మన ఋషుల గురించి యొక్క సాధన చేస్తున్న వాళ్ళు ఏమి ఎక్స్పీరియన్స్ ఎలా చేశారు, ఏం అందించారు, ఏం చేశారనేది చదువుతూ ఉంటే అసలు మనకు తెలిసింది ఏమీ లేదు, నథింగ్. భరద్వాజ మహర్షి వైమానిక శాస్త్రాన్ని రాశాడు. మనమేమంటున్నాం, విమానాన్ని ఎవరో ఫారినర్ కనిపెట్టాడు అంటున్నాం. ఆయన విమానంలో భాగాలు ఎలా తయారు చేయాలి, ఒక ఎయిర్ హోస్టెస్ ఏ విధంగా డ్రెస్ వేసుకోవాలి, ఏ విధంగా ఫ్లైట్లో తను బిహేవియర్ ఉండాలి, ఒక క్యాప్టెన్ ఎలా ఉండాలి స్పష్టంగా ఆయన వైమానిక శాస్త్రంలో రాశాడు. మనం ఈ రోజున ఓ నేను కనుగొన్నా, నేను కనుగొన్నా, వాడు కనుగొన్నాడు, వీడు కనుగొన్నాడు, మరి పురాణాల్లో పుష్పక విమానాలు ఇప్పుడు అవే కదా, మరి అవే కదా.
పుష్పక విమానం అంటే ఏంటి అసలు?
మరి మనం ఏం చేస్తున్నామంటే అసలు ఇది తెలుసుకోవట్లేదు. అసలు దానిలో ఉన్న ఇంపార్టెంట్ ఏమున్నాయి, అసలు ఎందుకు కూర్చోవాలన్నారు. ఇప్పుడు తుమ్మితే వెనక్కి వచ్చి నీళ్లు తాగమంటారు కదా, ఇప్పుడు ఏం చెప్తున్నారు, నీళ్ళు ఎక్కువగా తాగండి, కరోనా క్రిమి ఉంటే లోపలికి వెళ్తుంది అంటున్నారు.
అవును అవును
అంటే ముందు వాడు తుమ్మితే వచ్చి నీళ్ళు తాగమనడానికి మన పూర్వీకులు పెట్టిన శాస్త్రీయత కరెక్టా కాదా? మరి అంతే ఇది కూడా అన్నమాట. ఎవరు ఎదురొచ్చినా ఏమి ఎదురొచ్చినా మనకేదో సంకేతం, ఏదో జరగబోతుంది. అందుకే ఆపడానికి భగవంతుడు ఆ రూపంలో వచ్చాడు. ప్రతి ప్రాణి యందు కూడా భగవంతుడి శక్తి ఉంటేనే నడుస్తుంది. శివం అంటాం బతికితే, లే చనిపోతే శవం అంటున్నాం.
అవును
మరి శివం అనేది ప్రతి ప్రాణి యందు ఉన్నప్పుడు ఆ ప్రాణి ఎదురొస్తే ఎందుకు మనం బె నల్లపిల్లి పనికి మాలింది దరిద్రము అని చాలా ఘోరమైన పదాలని ఉపయోగిస్తారు.
అవును చాలా ఘోరం, చాలా నీచంగా.
అలా ఉపయోగించకూడదు. అది మనల్ని కాపాడటానికి వచ్చిన శక్తి. అమ్మవారు అయి ఉండొచ్చు, మనం ఆరాధించే ఏ ఇష్టదేవత అయినా ఆ రూపంలో రావచ్చు. మనం తిడితే ఏమవుతుంది, ఆ ఇష్టదేవతకి తగులుతుంది. దానివల్ల పాపం, దోషం ఇవన్నీ కూడాను. అంతేకాని నల్లపిల్లి ఎదురొచ్చిందో, తెల్లపిల్లి ఎదురొచ్చిందో, లేకపోతే ఆవు వచ్చింది మంచిది, లేకపోతే గేదె వచ్చింది మంచిది, ఎద్దొస్తే మంచిది అనేది కాదనమాట. కొన్ని చోట్ల మనం ప్రయాణాలు చేసేటప్పుడు కుడి పక్కన ఎద్దు వస్తే మంచిది, ఇలాంటివి ఉన్నాయి. వాటికి కూడా శాస్త్రీయత ఉంది, లేకుండా అనేది ఏమీ లేదు. అసలు ఉంది, లేకుండా ఏం పోలేదు.
శకున శాస్త్రం అనేది ఉంది
మరి ఇప్పుడు శ్రీమన్నారాయణుడు మత్స్యావతారం తీసుకున్నాడు, వరాహావతారం తీసుకున్నాడు, కూర్మ అవతారం తీసుకున్నాడు, నారసింహ అవతారం, సింహం. మరి జంతువుల అవతారాలు భగవంతుడే ధరించినప్పుడు ఆ జంతువుల ద్వారా భగవంతుడు మనకు కొన్ని ఇండికేషన్స్ ఇస్తున్నప్పుడు వాటిని మనం తీసుకోలేక మూఢనమ్మకాలను కొట్టిపారేసి దీనిలో ఉన్న శాస్త్రీయత తెలుసుకోలేక ఇబ్బందులు పడిపోయి ఇప్పుడు వెళ్ళిపోయి చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
నల్లపిల్లి ఎదురొచ్చినది దాన్ని తరిమేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
మేము ఇవన్నీ నమ్మము అని.
ఉమ్.
నమ్మకం అనేది ఇక్కడ ఉండటమే ప్రధానం. ఏదైనా ఇప్పుడు ఒక వివాహ వ్యవస్థ నమ్మకం మీదే నడుస్తుంది. తాళి అనేది ప్రధానం, ప్రధానంగా అది ఉండాలి. కానీ భార్యాభర్తల ఇరువురు మధ్యలో నమ్మకమే జీవితాన్ని ముందు కొనసాగిస్తుంది. అలా మనం ప్రతిదీ కూడా నమ్మాలి. అయితే ఎందుకు చెప్పారు అనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక ఫారిన్ సై సైంటిస్టులు వచ్చి మన పురాణాల మీద, మన ఏకాదశి ఉపవాసాల మీద, మనం చేసే వాటి మీద రీసెర్చ్ చేసి వీళ్ళు ఎంత గొప్ప సాంప్రదాయం, ఎన్ని యుగాలుగా వస్తుంది సాంప్రదాయం, ఎంత గొప్పదాయనని వాళ్ళు అనుసరిస్తూ ఉంటే మన భారతదేశంలో పుట్టిన మన సాంప్రదాయాన్ని మనం అణగదొక్కి వాళ్ళు ఎవరో ఇచ్చే సాంప్రదాయాన్ని పబ్బులని గబ్బులని తిరిగి
రీసెర్చ్ చేసి సిగ్గుపడాలి మనం.
తిరిగి వాళ్ళు ఏవేవో తింటే అవన్నీ తిని వాడు మా వాళ్ళు మానేశారు. వాళ్ళు మనలాగా పులిహోరలు, పెరగన్నాలు, పాయసాలు తినడం మొదలు పెడితే మనం మాత్రం ఆ పాశ్చాత్య పిజ్జాలు, బర్గర్లోకి వచ్చి ఓవర్ వెయిట్ అయిపోయి హెల్త్ ఇష్యూస్ వచ్చి చిన్న వయసులోనే చనిపోవడం జరుగుతుంది.
పిజ్జాలు, బర్గర్లు. రైట్.
అవి మనము ఏమి సమీక్షించాలి అంటే ప్రతిదాన్ని కూడా మనం గమనిస్తూ ఉండాలి. ఎందుకు పెట్టారు దీనిలో ఉన్న శాస్త్రం అంటే అసలు.